ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చంద్రునికి సంబంధించి నాలుగో ఇంట్లో ఉన్న కేతువు కారణంగా ఈ వారం మీరు చాలా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రతికూలత మీపై ఆధిపత్యం చెలాయించవద్దు మరియు మీరే సాధ్యమైనంత వరకు రీఫ్రెష్ గా ఉండడానికి మీకు మంచి విశ్రాంతి ఇవ్వండి. దీంతో మీరు బాగా మరియు సృజనాత్మకంగా ఆలోచించలేరు, కానీ మీ ఆరోగ్యం మరియు మీ పని సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది. దాంతో మీరు చాలా నిర్ణయాలు తీసుకోగలరు. ఈ వారం కూడా ఎవరికైనా రుణాలు ఇవ్వడం మర్చిపోవద్దు మరియు ఏదైనా కారణం చేత అలా చేయాల్సిన అవసరం ఉంటే వారు డబ్బు తిరిగి ఇస్తారనే దాని గురించి అన్ని పత్రాల్ని రుణదాత నుండి వ్రాతపూర్వకంగా తీసుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు అనేక రకాల ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఈ వారం అన్నింటికంటే మీ భావోద్వేగాల్ని నియంత్రించమని మీకు సూచించబడుతుంది. ఎందుకంటే ఈ వారం మీకు విలాసాల పెరుగుదల ఉండే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మీ కెరీర్ పట్ల కొంత అజాగ్రత్తగా కనిపిస్తారు. చాలా మంది విద్యార్థులు తమ పరికరాల్ని చూడడం ద్వారా ఇతర విద్యార్థులు లేరని భావిస్తారు. ఈ కారణంగా ఈ వారం వారు తమ కుటుంబాల నుండి కొత్త స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్లను కూడా డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ మీ తల్లిదండ్రులు తమ రక్తం మరియు చెమటలు పట్టడం ద్వారా మీకు మంచి విద్యను ఇస్తున్నారని వారు మర్చిపోకూడదు. మరియు ఇప్పుడు మీ యొక్క ఈ డిమాండ్లు వారి ఆర్థిక బడ్జెట్ అని మరింత దిగజార్చడం వల్ల వారిపై అదనపు భారం పడవచ్చు. ఇక ఈ మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే బుధవారం నాడు ఆవులకి పచ్చిగడ్డి దానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 17, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.